ఈరోజే ఆంధ్రప్రదేశ్లో వరద బాధితులకు పరిహారం అందజేత. చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ప్రజల ఖాతాలకు డబ్బులు జమ. సో మీరు చూసుకుంటే వరద బాధితులకు ఈ రోజే పరిహారం అయితే చెల్లిస్తూ ఉన్నారు. విజయవాడ కలెక్టరేట్లో ఈ కార్యక్రమాన్ని అయితే చంద్రబాబు గారు ప్రారంభిస్తూ ఉన్నారు. వర్షాలు వరదల కారణంగా తీవ్రంగా నష్టపోయిన బాధితులకు రాష్ట్ర ప్రభుత్వం పరిహారాన్ని విడుదల చేయబోతుంది ఈరోజు. అయితే నేరుగా పరిహారాన్ని బాధితుల బ్యాంకు ఖాతాలో జమ చేయనున్నారు. ఇటీవల భారీ వర్షాలు, బుడమేరు వరదలకు విజయవాడలో పలు ప్రాంతాలకు గురయ్యాయి. అయితే ప్రజలు తీవ్రంగా నష్టపోయారు. దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పదహారు జిల్లాల్లో ఆస్తి, పంట నష్టం సంభవించింది. నష్టపోయిన రైతులకు పరిహారాన్ని అందించేందుకు ప్రభుత్వం ఎన్యూమరేషన్ అయితే పూర్తి చేసింది. పరిహారం ప్యాకేజీని చంద్రబాబు ఇప్పటికే ప్రకటించారనమాట. పాడైన వాహనాలకు బీమా చెల్లింపులను కూడా ఈ నెలాఖరులోపు పూర్తి చేయాలని అధికారులు అయితే సీఎం ఆదేశించారు. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఈరోజు బో అందరి ఖాతాలకి పదహారు జిల్లాల్లోని ఎవరైతే ఉన్నారో ప్రజలు వారి ఖాతాలకు అయితే డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.